Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో వెండి కుంకుమ భరణులు క్లీనింగ్ చూపిస్తున్నానండి. అది కూడా మన చేతులు నొప్పులు లేకుండా చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎలా కొత్త వాటిలాగా మెరిసిపోతున్నాయో. ఇప్పుడు వీడియో చూద్దాము. చూడండి, ఈ కుంకుమ భరణులు అయితే క్లీన్ చేసి 2-3 నెలలు అవడం వలన ఎక్కువగా నల్లగా అయిపోయాయి. కుంకుమ ఉంటుంది కాబట్టి మనకి వెంట వెంటనే క్లీన్ చేసుకోవడానికి రాదు కదా, ఇంకా చాలా నల్లగా అయినాయని నేను ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాను వీటిని. చూడండి, ఇదైతే పీతాంబరి వాళ్ళది రూపేరి లిక్విడ్. ఈ లిక్విడ్తో చాలా ఈజీగా ఎంత డిజైన్ ఉన్న వాటినైనా క్లీన్ చేయొచ్చు. ముందు కొంచెం కాటన్ తీసుకొని దాని మీద లిక్విడ్ వేసుకొని ఇలా రుద్దేసేయాలండి. చూడండి, మనం కొంచెము రుద్దగానే ఆ బ్లాక్నెస్ అంతా ఎలా పోతుందో. ఆ లిక్విడ్ కొంచెం వేసి ఈ విధంగా రుద్దితే చాలండి, త్వరగా ఆ బ్లాక్నెస్ అంతా పోతుంది. ప్లెయిన్ వాటికైతే మనం డైలీ యూజ్ చేసుకునే కుందులు అలాంటివన్నీ సబీనా కానీ కోల్గేట్ పేస్ట్ కానీ అలాంటివి వేసుకుంటే ఈజీగా పోతాయి. ఈ కుంకుమ భరణులు అయితే ఎక్కువగా మనం డైలీ క్లీన్ చేయం కాబట్టి అప్పుడప్పుడు ఈ లిక్విడ్ వేస్ట్ చేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తాయి. చూడండి, కుంకుమ భరణికి ఎలా బ్లాక్నెస్ అంతా పోయి కొత్తదానిలాగా మెరుస్తూ ఉందో. అలాగే మూతను కూడా ఈ విధంగా రుద్దేసేయాలి. ఈ విధంగా ఈ లిక్విడ్ పెట్టి అంతా క్లీన్ చేశాక మంచినీళ్ళల్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మూతకి కొంచెం డిజైన్ ఉండటం వలన అక్కడక్కడ పోలేదు కదా, ఆ డిజైన్స్లో మనము ఒక టూత్ బ్రష్ తీసుకొని ఈ విధంగా రుద్దేస్తే అది కూడా పోతుంది నీట్గా. ఇప్పుడు ఇంకో కుంకుమ భరణి చూద్దాము. చూడండి, ఇదైతే ఇంకా ఎక్కువగా ఉంది కదా, దీని మీద కొంచెం లిక్విడ్ డైరెక్ట్గా వేసి పెట్టేసి కాటన్ మీద కూడా కొంచెం వేసుకొని ఇలా రుద్దేసినట్లయితే వైట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇది కొంచెం డిజైన్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుందండి. ఒక 2 నిమిషాలు అంటే రుద్దేస్తూ ఉంటే ఈ బ్లాక్నెస్ అంతా కూడా పోతుంది. ఎక్కువ డిజైన్ ఉంది కదా దానికి. తర్వాత ఇంకా ఈ మిగిలిన లిక్విడ్ కూడా వేస్ట్ చేయకుండా ఈ ప్లేట్ కొంచెం బ్లాక్గా వచ్చింది కదా, దీన్ని కూడా రుద్దేస్తే ఇది కూడా చాలా నీట్గా వైట్గా వచ్చేస్తుందండి. ఈ లిక్విడ్ కూడా మరీ ఎక్కువేం పట్టదండి, ఒక 2-3 డ్రాప్స్ వేసుకుంటే చాలు, బాగా ఈజీగానే పోతుంది బ్లాక్నెస్ అనేది. మనం డైలీ వాడుకునే కుందులు వాటికైతే ఇంకా తక్కువ పడుతుందండి, చాలా తక్కువగా ఊరికే ఒక డ్రాప్ వేసి రుద్దితే సరిపోతుంది. ఇలా కొంచెం నల్లగా అయిపోయిన వాటికైతే కొంచెం పడుతుంది, ఎక్కువ రోజులు అయింది కాబట్టి. సబీనాతో కోల్గేట్ టూత్పేస్ట్తో కూడా ఎలా క్లీన్ చేయాలి అనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా ఒకసారి చూడండి. అంతేనండి, చూస్తున్నారు కదా ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఇంత డిజైన్ ఉండేది కూడా కొత్త కుంకుమ భరణిలాగా వచ్చాయి కదా. ఈ లిక్విడ్ ఉంటే చాలు మన దగ్గర చాలా ఈజీగా క్లీన్ చేయొచ్చు. చేతులు కూడా నొప్పులు ఉండవండి. 2-3 నిమిషాల్లో అలా పెట్టగానే ఇలా వచ్చేస్తాయి, వెంటనే తెల్లగా వచ్చేస్తాయి. ఒకసారి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని ఇంకొకసారి క్లీన్ చేసేసుకుంటే శుభ్రంగా ఉంటాయి, మచ్చలు కూడా పడకుండా ఉంటాయండి.
తరువాత వీటిని ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకోవాలండి.
వెంటనే అయితే తుడుచుకోవాలండి, నీళ్ళలో నుంచి తీయగానే వెంటనే పొడి క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. తుడవకపోతే మనకి నల్లగా వచ్చేస్తాయి.
నీట్గా తుడిచి తడి లేకుండా ఆరబెట్టేసుకుంటే ఇంకెన్ని రోజులైనా నల్లబడకుండా ఉంటాయండి. చూశారు కదా ఎంత కొత్త వాటిలాగా మెరుస్తున్నాయో. లోపల సైడ్ కూడా ఎక్కడా బ్లాక్నెస్ అనేది లేకుండా నీట్గా పోయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.